Hello అండి, welcome or welcome back to our channel. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమని ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్లో ఓన్లీ మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. సో ఇది ఒక డిఫరెంట్ ఎనర్జీస్ రాబోతున్నాయని తెలుస్తుంది. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చాలా కాలం వెయిట్ చేపిస్తున్నారు. ఇక్కడ ఒక లాంగ్ వెయిటింగ్ పీరియడ్ ఉంది మీ లైఫ్లో. మీ పర్సన్ ఎప్పుడైతే మీరు కావాలి అని అనుకున్నారో ఆర్ మీ లైఫ్లో ఎప్పుడైతే మీ పర్సన్ ఎంటర్ అయ్యారో, మీరు అప్పటి నుంచి కూడా చాలా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. స్ట్రగుల్స్ రిగార్డింగ్ వెయిటింగ్ అంటే ఇది ఎలా ఉంటుందంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటున్నారు. ఒక 2 రోజులు మాట్లాడితే 2 వీక్స్ వరకు ఏ రెస్పాన్స్ ఉండదు, ఒక్కొక్కసారి 10 డేస్ వరకు ఉండదు. అలా ఉంటుంది మీ పర్సన్ మెంటాలిటీ. అది ఎలా ఉంటుందంటే మీ పర్సన్కి this 10 of Cups energy starting card. మీరంటే చాలా ఇక్కడ ఇష్టం, మీతో ఫ్యూచర్ చూస్తున్నారు, మిమ్మల్ని తన ఫ్యూచర్ స్పౌస్లా చూస్తున్నారు, ఒక లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారు మిమ్మల్ని. ఓకే, బట్ ఇక్కడ తను ఆల్రెడీ ఇంకొక రిలేషన్లో ఉన్నారు. ఆ రిలేషన్ మీ పర్సన్కి ఇష్టం లేని రిలేషన్. బట్ ఆ రిలేషన్ నుంచి ఎంత బయటికి వద్దామని ట్రై చేసినా మేబీ ఈ పర్సన్కి వాళ్ళ family members or any other people in their family సపోర్టింగ్గా ఉన్నారు. సో ఈ పర్సన్ని ఆ రిలేషన్ నుంచి బయటికి రానివ్వట్లేదు. ఆ రిలేషన్ మీ పర్సన్కి కరెక్ట్ అని అంటున్నారు వాళ్ళు, కానీ మీ పర్సన్ ఏమంటున్నారంటే ఆ రిలేషన్ వద్దు అని మీ పర్సన్ అంటున్నారు. సో ఇది సిచ్యువేషన్ ఇక్కడ. బట్ ఇక్కడ మిమ్మల్ని మీరే ఇక్కడ ఏమనుకుంటున్నారంటే మీరు చేసుకున్నది కూడా రాంగ్ చాయిస్ అని మీరు అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు అలా అంటే ఇదే వెయిటింగ్ పీరియడ్ వల్ల. మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మీరు ఒక good looking person, well settled person, but మీరు మీ పర్సన్నే కావాలనుకుంటున్నారు, మీ పాస్ట్ పర్సన్నే. ఎందుకు అంటే మీరు చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు ఆ రిలేషన్షిప్ పైన. సో ఇప్పుడు ఆ రిలేషన్షిప్ నుండి బయటికి రావాలి అంటే మీ వల్ల అవ్వట్లేదు, అండ్ అక్కడ మీ పర్సన్కి కూడా అది వీలు కావట్లేదు. సో ఇలా మీరిద్దరూ ఒకరి కోసం ఒకరు వెయిట్ చేస్తూనే ఉన్నారు.
అండ్ మధ్య మధ్యలో కమ్యూనికేషన్ అనేది ఉంటుంది అండ్ మధ్య మధ్యలో మీరు కలుస్తున్నారు కూడా. బట్ అదంతా కూడా మీకు సాటిస్ఫాక్షన్ లేదు, మీ పర్సన్కి కూడా సాటిస్ఫాక్షన్ లేదు. బట్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అంటే, సో నియర్ ఫ్యూచర్లో మీ పర్సన్కి ఇప్పుడు ఉన్న ఎనర్జీ ఏంటంటే, మిమ్మల్ని మీట్ అవ్వాలి అన్నా, మీతో ఫేస్ టు ఫేస్ మాట్లాడాలన్నా, మీకు ప్రపోజ్ చేయాలన్నా, లేదా తను ఆల్రెడీ మీకు ప్రపోజ్ చేసి ఉన్నారు అండ్ మీరు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు, కానీ ఇప్పుడు ఈ మధ్యలో ఇంకొక రిలేషన్షిప్ రావడం వల్ల, ఇంకొక పర్సన్ రావడం వల్ల మీరు సపరేట్ అయిపోయారు. అంటే మీరు మీ మధ్య సపరేషన్ వచ్చేసింది ఆటోమేటిక్గా. సో ఇప్పుడు మీరు మీ పర్సన్కి ఫేస్ టు ఫేస్ మాట్లాడాలని మీరు అనుకుంటున్నారు, మీ పర్సన్ కూడా మీతో అలానే మాట్లాడాలని అనుకుంటున్నారు. కానీ తనకి కొన్ని ఫియర్స్ అనేవి ఉన్నాయి. మేబీ తను ఇంకొక రిలేషన్లోకి వెళ్ళడం వల్ల మీరు తను రిజెక్ట్ చేస్తారేమో, లేదా మళ్ళీ తన పాస్ట్ అంతా మళ్ళీ అడుగుతారేమో అన్న ఉద్దేశంతో మీ పర్సన్ మీతో మాట్లాడటానికి కొంచెం బ్యాక్ స్టెప్ వేశారు. కానీ ఇక ముందు వేయరు. తనకి ఎంత ఫియర్స్ ఉన్నా, ఎంత ఫియర్ ఉన్నా, ఎన్ని ఫియర్స్ ఉన్నా మిమ్మల్ని మళ్ళీ కాంటాక్ట్ చేస్తారు, మీతో డైరెక్ట్ మాట్లాడతారు, మీతో కలిసి ఎక్కడికైనా అవుటింగ్స్, చిన్న చిన్న ట్రిప్స్ కూడా ప్లాన్ చేసుకుంటారు మీరు. అండ్ మీరిద్దరూ కలిసి ఒక కపుల్లా ఉంటారు, బట్ మీరిద్దరూ కలిసి ఒకే ఇంట్లో ఉండరు. ఇది కొన్ని మంత్స్ are కొన్ని ఇయర్స్ జరుగుతుంది ఇట్లా. ఎవరింట్లో వాళ్ళే ఉంటారు, బట్ మీరు ఒక కపుల్. ఓకే, మీరిద్దరూ కలిసి ఒక ఇంట్లో అనేది ఉండడం జరగదు ఇక్కడ కొన్ని ఇయర్స్ వరకు. ఎందుకంటే మీ పర్సన్ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి అక్కడ, తన ఫ్యామిలీ రిలేటెడ్. సో అవన్నీ కూడా హ్యాండిల్ చేయాలి అండ్ డిటాచ్ అవ్వాలి. ఓకే, సో అప్పుడు మీరిద్దరూ కలిసి ఒక ఇంట్లో ఉండడం యాజ్ ఏ కపుల్ అనేది జరుగుతుంది. అరౌండ్ నెక్స్ట్ ఇయర్ ఆఫ్టర్ April వరకు కూడా మీకు ఒక క్లియర్ అండర్స్టాండింగ్ అనేది రాదు ఈ రిలేషన్షిప్లో. కానీ మీరు మళ్ళీ ఇద్దరు ఒకరినొకరు యాక్సెప్ట్ చేస్తారు, మళ్ళీ మాట్లాడుకుంటారు, దాంట్లో ప్రాబ్లం ఏమీ ఉండదు. ఓకే, కమ్యూనికేషన్ నెక్స్ట్ 72 అవర్స్లో వస్తుంది తప్పకుండా. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ మీతో మాట్లాడతారు అండ్ మళ్ళీ మీతో ఒక క్లారిటీ అనేది తీసుకుంటారు. ఏంటి ఆ క్లారిటీ అంటే, మీ పర్సన్ ఒక కమిటెడ్ రిలేషన్షిప్లోకి వెళ్ళారు కాబట్టి మీరు మళ్ళీ మీ పర్సన్ రిజెక్ట్ చేస్తారా, మూవ్ ఆన్ అయిపోతారా, లేదా లైఫ్ అంతా మీ పర్సన్తో కలిసే ఉంటారా, తనకి సపోర్టింగ్గా ఉంటారా, తన హీలింగ్లో మీరు సపోర్ట్ చేస్తారా, హెల్ప్ చేస్తారా, ఇవన్నీ కూడా మీ పర్సన్ మిమ్మల్ని అడిగి ఒక క్లారిటీ తీసుకుంటారు. ఎందుకు తీసుకుంటున్నారంటే ఈ పర్సన్ ఒక కమిటెడ్ రిలేషన్షిప్ నుండి మీ దగ్గరికి వస్తున్నారు. ఓకే, మీరు ప్రపోజల్ అనేది యాక్సెప్ట్ చేశారు, కానీ కమిట్మెంట్ అనేది మీరు ఇవ్వలేదు, మీ పర్సన్ ఇవ్వలేదు ఇక్కడ. సో అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్కి ఒక క్లారిటీ కావాలి కాబట్టి ఇదంతా కూడా క్లారిఫై చేసుకున్న తర్వాత తనకి ఒక కంప్లీట్ హీలింగ్ అనేది జరుగుతుంది. ఆ కంప్లీట్ హీలింగ్ ఎప్పుడైతే జరుగుతుందో అప్పటి నుంచి తను మీతో కమ్యూనికేషన్ డైలీ చేయడం అండ్ మీతో ఎప్పుడు కాంటాక్ట్లో ఉండడం, మీతో కలిసి బయటికి వెళ్ళడం, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం, ఇదంతా కూడా జరుగుతుంది. కానీ ఇక్కడ తను ఏదైతే అదర్ కార్మిక్స్తో కనెక్ట్ అయి ఉన్నారో ఆ కార్మిక్ రిలేషన్షిప్ని కంప్లీట్గా తను డిటాచ్ అవ్వాలి ఆ రిలేషన్ నుండి. ఓకే, అది ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడే తను కంప్లీట్గా హీల్ అవుతారు. అండ్ మీ పర్సన్ ఎప్పుడైతే మీకు కమిట్ అయి ఉంటారో అప్పుడు మీరు కంప్లీట్గా హీల్ అవుతారు. ఈ వెయిటింగ్ పీరియడ్ అనేది ఎండ్ అయిపోతుంది త్వరలోనే. బై నవంబర్ 6th కొంతమందికి ఈ వెయిటింగ్ పీరియడ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఈ వెయిటింగ్ పీరియడ్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో మీ మధ్య ఒక న్యూ రిలేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట, ఒక new beginning. Okay, same relationship but new beginning. ఇది చాలా మీకు వింతగా ఉంటుంది అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే మీ పర్సన్ ముందు ఎలా ఉండేవారో అంతకి దానికి కంప్లీట్గా ఆపోజిట్ ఉంటారు ఇప్పుడు. ఓకే, అంటే మీతో కమ్యూనికేషన్ చేసే పద్ధతి, వే ఆఫ్ టాకింగ్, తన వే ఆఫ్ ఎక్స్ప్రెసింగ్ ఫీలింగ్స్, ఇదంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, బట్ ఎనీహౌ ఇక్కడ ఈ రిలేషన్షిప్ అనేది ఒక ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అనేది తెలుస్తుంది. ఓకే, బట్ ఇక్కడ ఒక అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ కూడా కనిపిస్తుంది. ఇక్కడ మేబీ కార్మిక్ రిలేషన్షిప్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ లైఫ్లో వాళ్ళు మేబీ ప్రెగ్నెంట్ అయి ఉండొచ్చు, లేదా అది అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ, వాళ్ళు ప్రెగ్నెంట్ అన్న సంగతి వాళ్ళు ఇంకా తెలుసుకోలేదు. ఓకే, సో అది కూడా మీ పర్సన్ ఫేస్ చేయాలి అదే సిచ్యువేషన్. ఓకే, ఇక్కడ మీ పర్సన్కి ఆ రిలేషన్ వద్దు, కిడ్స్ వద్దు, ఏమీ వద్దు, మీ పర్సన్ సింగిల్గా వదిలేయమని వాళ్ళని అడగడం జరుగుతుంది. కానీ మీ పర్సన్కి ఫ్యామిలీ మెంబర్సే కార్మిక్కి సపోర్టింగ్గా ఉన్నారు ఇక్కడ. సో అది సిచ్యువేషన్. సో ఇక్కడ మీరు కొంతకాలం కాంప్రమైజ్ అవుతారు, కానీ తర్వాత ఇంకా కాంప్రమైజ్ అవ్వరు, ఆ విషయం తెలుసు ఇక్కడ మీ పర్సన్కి. సో నా ఒక న్యూ బిగినింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మీ మధ్య, అప్పటి నుండి ఒక హ్యాపీ లైఫ్ అనేది చూస్తారు మీరు. మనకి స్టార్టింగ్ కార్డే 10 ఆఫ్ కప్స్ వచ్చింది, wish fulfilment card, happy married life. And in the future ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ కూడా చేసుకుంటారు. ఇక్కడ వెడ్డింగ్ రింగ్స్ కూడా కనిపిస్తున్నాయి. ఓకే, బట్ మీరు తొందరపడి డిసైడ్ చేసుకోవద్దు. మీకు ఈ రిలేషన్ మీకు కంప్లీట్లీ మీకు యాక్సెప్టబుల్ అయితేనే మీరు మీ పర్సన్కి మీరు ప్రపోజల్ యాక్సెప్ట్ చేసినట్టు చెప్పచ్చు. లేదు ఈ రిలేషన్ ఇంతటితో ఎండ్ చేసేద్దాం అనుకుంటే మీరు మూవ్ ఆన్ అయిపోవచ్చు. ఇదే రైట్ టైం మీరు మూవ్ ఆన్ అవ్వడానికి. అండ్ అలా కుదరదు మీ పర్సన్ అండ్ మీ పర్సన్కి మీకు మధ్యన రిలేషన్షిప్ పైన మీరు చాలా ఇన్వెస్ట్ చేశారు, ఇప్పుడు మళ్ళీ ఇంకొక రిలేషన్లోకి వెళ్ళడం మీకు ఇష్టం లేదనుకుంటే then you can continue with this person. కానీ ఇక్కడ కొన్ని స్ట్రగుల్స్ మీ పర్సనే కాదు, మీ పర్సన్తో పాటు మీరు కూడా ఫేస్ చేసే పరిస్థితి వస్తుంది. Okay, and in the future మీరిద్దరూ కలిసి బిజినెస్ చేయడం, ఆ కొలాబరేషన్ కూడా ఉంది. అండ్ మీరు ఎప్పుడైతే కలిసి బిజినెస్ చేస్తారో మీరు చాలా ప్రాఫిట్స్ అనేవి చూస్తారు. ఆ ప్రాఫిట్స్ అనేవి మీరు ఇప్పటి వరకు చూడని స్టేజ్లో ఉంటాయి, ఆ రేంజ్లో ఉంటాయి, హై ప్రాఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఓకే, ఎందుకంటే మీరిద్దరు కూడా చాలా hard working and me business are job ఏదైతే ఉంటుందో దానికి కంప్లీట్లీ డెడికేటెడ్ ఉంటారు. మీరు వర్కింగ్ అవర్స్లో మీ వర్క్ తప్ప ఇంకేమీ ఉండదు మీ మైండ్లో. సో అంతలా మీరు టైంని ఇన్వెస్ట్ చేస్తారు మీ బిజినెస్ పైన అండ్ చాలా హ్యూజ్ ప్రాఫిట్స్ అనేవి చూస్తారు. ఓకే, అండ్ సోషల్ మీడియాలో మీ పిక్స్ చాలా మంది ఇష్టపడతారనమాట. ఒక హ్యాపీ కపుల్ are inspiring కపుల్లా అందరికీ కనిపిస్తారు మీరు. ఓకే, అండ్ అందరూ మిమ్మల్ని ఇష్టపడడం అనేది కూడా జరుగుతుంది ఇక్కడ. ఓకే, బట్ నా ఇది ఒక వెయిటింగ్ పీరియడ్. సో మీరు కేర్ఫుల్గా పేషెన్స్తో వెయిట్ చేయండి. అండ్ ఏంజిల్స్ అండ్ యూనివర్స్ మీకు ఇక్కడ సపోర్టింగ్గా ఉన్నారు. మీ పర్సన్ని మీ వైపు తీసుకురావడంలో ఇక్కడ డివైన్ ఇంటర్వెన్షన్ కూడా కనిపిస్తుంది. ఓకే, డివైన్ మీ పర్సన్కి ఇక్కడ తనకి తాను అర్థమయ్యేటట్టు చేస్తుంది. ఇక్కడ డివైన్ ఏంటంటే మీలాంటి రిలేషన్షిప్, ఇది ఒక ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్, ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ మీ రిలేషన్షిప్. సో మిమ్మల్ని కనుక ఒకవేళ మీ పర్సన్ వదిలేస్తే మీ పర్సన్ లైఫ్ ఒక హెల్ అనమాట, నరకంలా మారిపోతుంది అనమాట. ఓకే, మీ పర్సన్కి కూడా అది తెలుసు.